నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, అది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మన పార్ట్నర్ గెడ్డం రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. ఇద్దరు నెంబర్లో డిస్ప్లే మీద ఉంటుంది. మీకు ఏ కారు అవసరం వచ్చినా ఫోన్ చేయండి సార్. నమ్మకంగా మంచి కార్లు, తక్కువ తిరిగినాయి, కొన్ని కిలోమీటర్లు వెళ్ళి వెతికి వెతికి కార్లు పెడుతున్నాను. నేను ఇచ్చిన ప్రతి కారు ఇప్పుడు వరకు కంప్లైంట్ లేదు, మీ అందరి ఆశీర్వాదంతో. ఈరోజు 14వ తారీఖు 1:30 అయింది సార్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి కారు తీసుకొచ్చాను. కారు అయితే పర్ఫెక్ట్ సార్. టచ్అప్లు కామన్ సార్, కారుకి టచ్అప్లు అయినాయి కానీ చాలా మెయింటెనెన్స్. టచ్అప్లు అంటే ఈ సిటీస్లో మీకు ఖచ్చితంగా స్క్రాచెస్ అనేది ఖచ్చితంగా వెహికల్కి పడుతుంది సార్. ఆ స్క్రాచెస్ అన్ని చేయించారు. కారు పర్ఫెక్ట్గా ఉంది, రెడీగా ఉంది, తక్కువ తిరిగింది సార్. మీకు చూపిస్తాను. Grand i10 2014, Grand i10 2014, 2014 Asta sir, top end vehicle. Vehicle ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. బ్లాక్ బ్యూటీ సార్, ఇది చాలా ముచ్చట వస్తుంది, కలర్ బాగుంది. తర్వాత నెక్స్ట్ రాత్రి ఈ కొత్త మైక్ కొన్నాను, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి సార్. ఎందుకంటే పాతది తక్కువ రేటు సార్, 800 రూపాయలది మైక్ తోటి నాయిస్ ఎక్కువ వచ్చేస్తుంది. మీకు మంచి వాయిస్ క్వాలిటీ ఇవ్వాలని ఇది చాలా రేట్ ఎక్కువ సార్, 4500. డిజిటెక్ 110 సార్ నెంబర్ ఇది. చాలామంది చెప్పారు మనకి, మన సబ్స్క్రైబర్లు చెప్పారు, ఈ కెమెరా, ఈ మైక్ కొనుక్కోండి సార్, ఇది చాలా బాగుంటుంది, ఒకసారి కొనుక్కుంటే చాలా రోజులు వస్తుంది అని చెప్పారు సార్. మీకు thank you. Car mic చాలా బాగుంది, మరి ఎలా ఉందో చెప్పాలి. ఇది తెగించి కొనేసాను, చాలా రేట్ ఇది. Okay sir, 2014 Grand i10 Asta top model, alloy wheels, push start, interior అయితే ఎక్సలెంట్. మీకు అన్నీ కూడా చాలా చూపిస్తాను. కార్ అయితే రూపాయి పెట్టుబడి లేదు, 70 మ్యాట్స్ కూడా వేసి ఉన్నాయి. పెట్టుబడి అనేది ఇంకేమీ లేదు సార్. కారు లోపల ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, పెద్ద స్క్రీన్ వేశారు. మీకు అంతా చూపిస్తాను, డీటెయిల్స్ అన్ని చెప్తాను సార్. సార్ WB 086358. ఈరోజు 14వ తారీఖు కలకత్తాలో నా దగ్గర ఇక్కడ కారు దగ్గరకు వచ్చి వీడియో తీస్తున్నాను సార్. కలకత్తాలో ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే కంటైనర్లో నేను పంపిస్తాను. చూడండి, ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి, హెడ్ లైట్స్ నీట్గా ఉన్నాయి, క్రోమ్ ఫ్రేమ్స్ వేయించుకున్నారు, black front bumper, back bumper కొద్ది కొద్దిగా అక్కడక్కడ టచ్ అప్ అయింది సార్, కానీ పర్ఫెక్ట్గా ఒరిజినల్గా చేయించారు. 2014 ఒరిజినల్ గ్లాస్ సార్ ఇది. సైడ్ ప్రొఫైల్ చూడండి సార్, మొత్తం క్రోమ్ ఫినిషింగ్ చేయించుకున్నారు. కార్ అంతా మోడిఫై చేయించుకున్నారు. కీలెస్ ఎంట్రీ అండి, లాక్ అయింది, అన్లాక్ అయింది.
ఇక్కడ లైట్ ఉంటుంది డోర్ తీయగానే. మీకు ఫెడల్స్ చూడండి, అన్నీ మోడిఫై చేయించుకున్నారు సారు. మొత్తం చూపిస్తున్న స్క్రీన్ ఎంత ఉందో చూడండి. సీటు కవర్లు మాత్రం బ్రాండ్ న్యూ అండి. ఇదిగో సార్ నా కొత్త మైక్ ఇది. ఓకేనా సార్? మీరు కొత్త మైక్ కొన్నాను, కంగ్రాచులేషన్ చెప్పండి. సీట్లన్నీ కూడా బ్రాండ్ న్యూ సీట్ కవర్లు సార్, చాలా బాగున్నాయి, చాలా క్వాలిటీ సీట్ కవర్లు. ఓకేనా సార్? మీకు ఇవన్నీ కూడా ఒరిజినల్ సార్, పంచింగ్ అంతా ఒరిజినల్ సార్. మీకు ఆటో ఫోల్డింగ్ మిర్రరు ఇదంతా కూడా నేను చూపిస్తాను సార్. ఇదంతా లైట్లు, డోర్ లైట్స్ గట్రా ఏవో వేయించుకున్నారు. ఇక్కడ నిచ్చే కూర్చురాకే లైట్, ఇక్కడ అంతా ఏదో లైట్ ఉంది సార్. చాలా మోడిఫై చేసుకున్నారు సార్, చాలా ఖర్చు పెట్టి చేయించుకున్నారు. Front glass right side original, back glass right side original, third pillar glass original sir. Grand i10 logo light వెలుగుతుంది సార్. కార్ అంతా పర్ఫెక్ట్ సార్. చాలా మెయింటెనెన్స్ చాలా కాస్ట్లీగా బాగా చేయించుకున్నారు సార్. మ్యాటీలు అన్ని 70 మ్యాట్లు ఫుల్ మ్యాట్లు వేసుకున్నారు. కింద ఫ్లోర్ మ్యాట్ కాదండి, మీకు ఫుల్ మ్యాట్ వేసుకున్నారు, ఆ మ్యాట్ వేసుకున్నారు. 70 మ్యాట్ అది కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది. Back door right side door sir ఇది. ఓకే, ఫ్రంట్ టైర్ చూపించలేదు కదా. ఎలా వీల్ సార్, చాలా స్ట్రాంగ్గా ఉంది, ఎక్కడ స్క్రాచ్ లెస్. టైర్స్ అయితే సీల్ టైర్లు ఉన్నాయి సార్ ఇవి. ఇదైతే 2023లో వేసిన టైర్ ఇది, సియట్ టైర్. జాకర్ మార్కింగ్ చూడండి, ఒరిజినల్ సార్ ఇది. బ్యాక్ టైర్ ఒరిజినల్ సార్ ఇది, జాకరు. ఎలా వీల్ అంతా బాగుంది. ఇది ఎక్స్ట్రా మోడిఫై చేసుకున్నారు సార్, టైప్ are అని. ఆస్టా 1.2 కప్ప ఇంజిన్, డీఫాగర్ ఉంటుంది, బ్యాక్ వైఫర్ ఉంది సార్. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది sir. Left side view sir అది, మొత్తం క్రోమ్ ఫినిషింగ్ చేయించుకున్నారు. లోపల నుంచి వ్యూ చూడండి సార్. ఎప్పటికిప్పుడు రూపాయి పెట్టుబడి లేదు. వెనకాల బూట్ చూడండి, చాలా నీట్గా ఉంది. టైర్ మీకు టైర్స్ అన్ని కూడా బాగున్నాయి సార్. వెనకాల టైర్ 50% టైర్ 60% ఉంది స్టెప్ని.
ఇవన్నీ కూడా 80% అబౌట్ టైర్లు ఉన్నాయి సార్. ఇవి జోకర్ బాగుంది. స్పార్కో అని ఏదో ఇక్కడ స్టిక్కర్ వేసి గోర్లు పెయింట్ ఇక్కడ మనం ఇలా తీసేటప్పుడు గోర్లు స్క్రాచెస్ పడకుండా వేయించుకున్నారు సార్. లెఫ్ట్ డోర్ తీశాను. లోపల బ్లూ లైట్ గట్రా మోడిఫై బాగా చేయించుకున్నారు. కీలెస్ ఎంట్రీ సార్ ఇది. క్వాలిటీ ఉంది సార్ కారు. మైక్ మరి ఎలా వస్తుందో సౌండ్ నేను చూడలేదు. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది సార్. మొబైల్ పెట్టుకోవడానికి ఇక్కడ ఏదో పెట్టుకున్నారు. బ్రాకెట్స్ అన్ని ఒరిజినల్ సార్. ఇంజిన్ నెంబర్ చూడండి, మోడలు, ఇంజిన్ నెంబరు, విన్ నెంబర్ చూసుకోండి. Pillar non accidental sir. Rear closer చిన్న మిర్రర్ వేసుకున్నారు. అంతా క్రోమ్ ఫినిషింగ్ చేయించుకున్నారు. స్టార్ట్ చేస్తాను sir. Left tyre, left seal tyre sir. Joker original. Alloy wheel స్ట్రాంగ్గా ఉన్నాయి, స్క్రాచ్ లెస్ సార్. మెయింటెనెన్స్ బాగా చేసుకున్నారు సార్. కార్ మెయింటెనెన్స్ బాగా చేశారు. ఏ చిన్నదైనా వెంటనే చేయించుకుంటే కారు ఈ విధంగా ఉంటుందండి. వెంటనే చేయించుకోవాలి. ఫెడల్స్ అన్నీ కూడా పైన గ్రిప్ వేసుకున్నారు, ఇవి గ్రిప్ ఉండడం కోసం. సెల్ఫ్ స్టార్ట్ చేస్తున్నాను సార్ నేను. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది సార్. ఎక్కడ కూడా స్టీరింగ్లో నాయిస్ లేదు. ఆండ్రాయిడ్ కార్ప్లే అనుకుంటా. ఇది చాలా పెద్దగా ఉంది, చాలా రేట్ ఎక్కువ ఉంటుంది సార్ ఇది. ఏసీ ఆన్ చేస్తున్నాను. గేర్ షిఫ్ట్ కూడా వాళ్ళు క్రోమ్ స్టీల్ది వేసుకున్నారు. అబ్బా చాలా స్మూత్గా ఉంది సార్. గేర్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా స్మూత్గా ఉందండి వెహికల్ అయితే. నేను చూశాను, చాలా బాగుంది సార్. మీకు ఏమైనా ఎవరికైనా అవసరం ఉంటే చెప్పండి.
ఎంత తిరిగిందో చూడండి సార్, 41,786 ఒరిజినల్ సర్వీస్ హిస్టరీ sir. 2022 ఎండింగ్లోనే ఎప్పుడో లాస్ట్ సర్వీస్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటికి ఇంకా 10,000 అయ్యిందో లేదో, ఇంకా వెళ్ళలేదండి షోరూమ్కి. చూసుకోండి, దాన్ని బట్టి మనం చేయించుకుంటే మనకు నమ్మకం సార్. చాలా బాగుంది సార్ కార్ అయితే, చాలా బాగుంది. రిమోట్ దేనిదేమో సార్ రిమోట్ నాకు తెలీదు, దేందో లైట్లతో సార్ ఇది. ఓకే, ఎనీహో వెహికల్ అయితే చూడండి, Asta top end vehicle sir ఇది. సీలింగ్ కూడా చాలా బాగుంది. వాయిస్ ఎలా వస్తుందో నాకు తెలీదు, అదో డౌట్ నాకు ఇప్పుడు. ఇది వాడడం సరిగా రాదు నాకు. ఓకేనా సార్? వెహికల్ అయితే చాలా బాగుంది sir vehicle. Reverse cam sir అది, తిరగేసి పడుతుంది ఏంటి ఇందులో. ఒకసారి కెమెరా ఆఫ్ చేసేసి మళ్ళీ ఆన్ చేశానండి, ఒకసారి నాకు ఇబ్బంది అవుతుంది సార్ ఇది. ఓకే బాగుంది సార్. అక్కడ లైట్లు అయితే ఇక్కడ లైట్లు ఆన్ అయినట్టు చూపిస్తుంది. నేను ఒకసారి మీకు ఫ్రంట్ చూపించి మీకు అన్నీ కూడా నేను డీటెయిల్స్ చెప్తాను సార్. ఇది ఫోల్డింగ్ చూపించాలి కదండి. ఓకే సార్, బంద్ కద్దాం. అదిగో సార్, లాక్ చేస్తే క్లోజ్ అవుతుంది సార్. ఇదిగోండి అన్లాక్ అయింది, అన్లాక్ చేస్తే అన్లాక్ అవుతుంది. ఓకేనా సార్? సార్ చూడండి ఒకసారి ఇంజిన్ డోర్ ఓపెన్ చేస్తాను. Bonnet sir, right side apron sir, pasting అలాగే ఉంది. ఇంజిన్ చాలా స్మూత్గా ఉంది సార్. బ్యాటరీ 2024 ఆగస్టులో వేసారు సార్. ఇంక 3-4 సంవత్సరాల వరకు బ్యాటరీ చూడక్కర్లేదు. మెయింటెనెన్స్ చాలా పర్ఫెక్ట్గా చేయించుకున్నారు సార్. మెయింటెనెన్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా చేయించుకున్నారు. కూలెంట్ గ్రీన్గా ఉంది. మొత్తం బానెట్ పట్టి అంతా ఒరిజినల్గా ఉంది. ఇంజిన్ చూడండి చాలా స్మూత్గా ఉంది సార్. మీకు మైక్ పెట్టి చూపిస్తాను సౌండ్.
చాలా స్మూత్గా ఉంది సార్ ఇంజిన్. మీకు బానెట్ ఎక్కడ కూడా డిస్టర్బ్ అవ్వలేదు. Original folding sir. టాకాలు కూడా మీకు ఎక్కడ డిస్టర్బ్ అవ్వలేదు. అన్నీ కూడా మీకు ఎక్కడ గుల్ల సౌండ్లు అలాంటివి ఏం రావు. ఓకే సార్, కారు అంతా మీకు చూపించాను. కారు అయితే పర్ఫెక్ట్ కండిషన్లో 41,000 original sir reading, non accidental quality car sir. మెకానికల్గా full tight sir. Gear box suspend చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. బ్లాక్ చాలామంది బ్లాక్ ఇంట్రెస్ట్ పడుతుంటారు. దీని ఖరీదు 3,05,000 ఓనర్కి ఇవ్వాలి సార్, అంతే. ఓనర్కి ఎటువంటి సంబంధం లేదు. 3,05,000 ఓనర్కి ఇచ్చేయాలి. ఎన్ఓసికి 12,000 మనం పెట్టుకోవాలి. అర్థమైందా? మీరు వీడియో మీకు చూడకుండా సార్ ఎంత అని నన్ను అడుగుతున్నారు. నేను అరగంటలో ఈ కారు గురించి మర్చిపోతాను సార్. కాబట్టి నేను దయచేసి మీరే వీడియో చూస్తే వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. 3,05,000 ఓనర్కి ఇచ్చేస్తే ఓనర్కి మనకు సంబంధం లేదు. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి టంబు వేస్తాడు, అంతవరకే ఓనర్ పని సార్. 12,000 రూపాయలు ఎన్ఓసికి అవుతుంది. తర్వాత ఇంకొక బెనిఫిట్ ఉంది సార్. ఎవరైనా డిఫెన్స్ వాళ్ళు కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే సార్ వాళ్ళు ఇది life time tax sir. Life time tax అంటే మీకు 2029 వరకు ట్యాక్స్ ఉంటుంది. ప్లస్ తర్వాత కూడా ట్యాక్స్ కట్టక్కర్లేదు సార్. 5,500 6,000 లోపు అవుతుంది సార్. ఆ డబ్బులు కట్టుకుంటే మళ్ళీ 5 సంవత్సరాలు, మళ్ళీ 5,500 కట్టుకుంటే మళ్ళీ 5 సంవత్సరాలు లైఫ్ టైం ట్యాక్స్ ఉండదు సార్ ఈ కారుకి. వెస్ట్ బెంగాల్లో ఆ వెసులుబాటు ఉంది. వాళ్ళకే ఇక్కడ ఎవరి అడ్రస్ అన్నా చెప్తే వాళ్ళ పేరుని నేమ్ ట్రాన్స్ఫర్ చేయించగలం సార్. దానికి 15,000 అవుతుంది. అంటే 12,000 ఎన్ఓసికి, 15,000 నేమ్ ట్రాన్స్ఫర్కి. ఎన్ఓసి ఉండదు ఇంకప్పుడు, డైరెక్ట్ నేమ్ ట్రాన్స్ఫర్ వాళ్ళకి 15,000 ఖర్చు అవుతుంది. అంటే 3,20,000తో కారు మీ చేతికి వచ్చేస్తుంది, మీరు ఇంకేం రూపాయి ఖర్చు ఉండదు. ఓకేనా సార్? లేదా మాకు ఈ తలపోట్లు ఎందుకంటే మేము ఎన్ఓసి మాకు ఇవ్వండి అంటే 3,05,000 ఓనర్కి, 12,000 ఎన్ఓసికి, నాకు 15,000 ఇస్తే మీరు ఇక్కడికి వస్తే కారు మీ చేతికి ఇస్తాను, పంపించమంటే ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా. ఎన్ఓసి ఇస్తాము. 20 నుంచి 30 వర్కింగ్ డేస్లో ఇస్తాం సార్. సెలవులో ఉండడం వల్ల ఒక్కొక్కసారి 5 రోజులు 10 రోజులు లేట్ అవుతుంది, మీరు కంగారు పడొద్దు. కారు అయితే పర్ఫెక్ట్, ఆలోచించక్కర్లేదు. కారు తీసుకొచ్చి సార్, కారు అయితే బాగుంది. ఒకసారి చూడండి సార్. 2014 41,000 తిరిగిన కారు సార్. చాలా బాగుంది sir. Black beauty sir car, fully loaded. యాక్సెసరీసే సుమారు యాక్సెసరీస్ 50,000 ఉంటాయి సార్ దీనికి. అంటే మనం లెక్కేద్దాం 50,000 ఏమి వేయించారని, వేయించిన వాళ్ళకి తెలుస్తాయి సార్ దానికి ఖరీదు. మనం పాత అమ్మితే రూపాయి ఇస్తారు, కొత్తది కొంటే 10 రూపాయలు ఉంటుంది. కారు అయితే పర్ఫెక్ట్గా ఉంది సార్. నమస్తే, thank you sir. Okay sir, నమస్తే. సబ్స్క్రైబ్ చేయండి సార్, మీరు సపోర్ట్ చేయండి సార్. మీరు లైక్ చేస్తే నాకు ఇంకా సపోర్ట్ అవుతుంది. Thank you so much.